నూతన కమిటీకి దేవిరెడ్డిపల్లి రాజేష్ గారిని అధ్యక్షులుగా, మాదిగొండ మల్లికార్జున గారిని ప్రధాన కార్యదర్శిగా, అలాగే మద్దిలేటి సత్యనారాయణ గారిని కోశాధికారిగా మరియు అలాగే గౌరవాధ్యక్షులుగా తాయి శేఖర్ గారు, బల్లారి గోపాల్ రెడ్డి గారు, టంకశాల హనుమంత్ గారు, గౌని ప్రతాప్ రెడ్డి, లడ్డు సత్యనారాయణ గారు, నసోల్లా గ్యాస్ కృష్ణప్ప గారు, గొడిసెలపల్లి హనుమంతరెడ్డి గారు, కాదులూరు మోహన్ రెడ్డి గారు మరియు కనేకల్ సుబ్రహ్మణ్యం గారు, నాగల్లి వెంకటేశ్వర శెట్టి గారు, అలాగే పొరాళ్ళు శివ గారు, కాసుల ప్రసన్న వీరందరినీ గౌరవాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా బుగుడే చెన్నవీర, ఇట్టా గిరీష్, గొడిసెలపల్లి ధనంజయ రెడ్డి, కొమండూరు కృష్ణమూర్తి, లోకేష్, డోన్ రవిచంద్ర కనేకల్ వీరందరినీ ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సహకార్యదర్శులుగా తట్టే నగేష్, వగ్గా ఆంజనేయులు, దత్తా తిప్పేస్వామి, చుంచుల శ్రీనివాసులు, వడ్డే ప్రేమ గారిని సహకార్యదర్శులుగా నియమించడం జరిగింది. అలాగే కార్యనిర్వాహక కార్యదర్శులుగా జయంతి విష్ణు, నర్సేపల్లి కిషోర్, ఏపీ శ్రీధర్, మాదుగొండే చెన్నకేశవ, బజార్ బాలకృష్ణ, భీమనపల్లి మహేష్, అవ్వ వినోద్ కుమార్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.